నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి ERTIGA VXi పెట్రోల్ vehicle sir. ఇది 2020 12 నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2021 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 71,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. బండికి అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి కూడా దాదాపు సిల్ టైర్లు ఉన్నాయి. రెడీ. 71,512 కిలోమీటర్లు తిరిగింది సార్ బండికి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు, ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. అయ్యో, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఉన్నాయి. బండి కంప్లీట్ లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్లో కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. ఇగో డాష్ బోర్డ్ కానీ డోర్లు కానీ ఎక్కడ చిన్న మరకలు కూడా లేవు సార్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది బండి. పెట్రోల్ వెహికల్. బండికి సంబంధించింది ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న అవి ఉన్నాయి తప్ప మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 80% ఉంది. ఫ్రంట్ బంపర్ అయితే పెయింట్ అయింది. మిగతా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇదిగోండి చూడు, సీట్లు కూడా ఎంత నీట్గా ఉన్నాయి. ఈ సెకండ్ డోర్ కూడా ఒరిజినల్. ఈ బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఈ నాలుగిటికి నాలుగు టైర్లు కూడా అపోలో కంపెనీ ఉన్నాయి. నాలుగు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒక 70 to 80% ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఇలా సిఎన్జి కానీ ఏం లేదు సార్. ఓన్లీ పెట్రోల్ వెహికలే. కంప్లీట్ పెట్రోల్, పెట్రోల్ మీదనే నడిచింది. 71,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ డోర్ కూడా ఒరిజినలే.
సార్, ఈ డోర్కి ఒక్కటి చిన్న డ్యామేజ్ అయింది. అంటే పీస్ ఏం రిప్లేస్ కాలే, కానీ ఇది చిన్న డ్యామేజ్ అయింది. ఈ డోర్ కూడా ఒరిజినలే. సార్, ఇది మారుతి ERTIGA VXi 2020 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2021 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 71,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి నాలుగు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి, అపోలో కంపెనీ. స్టెప్నీ ఒక 80% ఉంది. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటే ఉండొచ్చు, అంతకు మించి అయితే వేరే ఏం లేదు. ఈ బంపర్ మాత్రం పెయింట్ అయి ఉంది సార్. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఈ అడ్డ పట్టి కూడా ఒరిజినలే. ఫ్రంట్ పొజిషన్లో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇక బానట్ కూడా ఒరిజినలే, బానట్ కూడా ఒరిజినలే ఉంది. ABS brake ఉంది. ఇంజన్ ఇంటీరియర్ కూడా లోపల ఇంజన్లో కూడా ఎలాంటి ఆయిల్ మరకలు అయితే లేవు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇది ఆలోచన సార్. ఇది మారుతి ERTIGA VXi petrol vehicle sir. Only ఇది ఓన్లీ పెట్రోలే, ఇలా CNG కానీ ఎలాంటిది ఏం లేదు. 2020 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2021 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండి టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని దాదాపు ఒక 80% ఉంటుంది. ఒక బండికి ఒకటి ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. మిగతా బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 8,25,000 చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 8,25,000 చెప్తున్నాడు. ఇందులో ఈ బండికి సంబంధించింది అయితే ఎలాంటి లోన్ అయితే లేదు. మీరు లోన్కి వెళ్తా అంటే కూడా లోన్కి వెళ్ళొచ్చు. బండి ఓన్లీ పెట్రోల్లో నడిచిన బండే సార్. ఇందులో CNG కానీ LPG కానీ ఏం లేదు. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. బండి మేజర్గా కానీ చిన్న చిన్న ఎక్కడ గీతలు కూడా ఎలాంటి ఎక్కడ లేవు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. మీరు ఎవరైనా లోన్కి పోతా అన్నా కూడా లోన్కి వెళ్ళొచ్చు సార్. ఓన్లీ పెట్రోల్లో నడిచిన బండి, 71,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఇంకా ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి సార్. బండి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ తప్ప వేరే ఏం లేదు సార్. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ ఒక 80% ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి మరకలు కూడా లేవు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు అన్నది నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. టోటల్ వ్యూ అయితే చూపిస్తా చూడుర్రి. Thank you.
ఇంకా ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. Thank you.